శ్రీకృష్ణ జన్మాష్టమి పండుగను పురస్కరించుకుని వారు మంచిర్యాలలో జాతీయ యాదవ హక్కుల పోరాట సమితి జిల్లా అధ్యక్షులు పెండ్లి అంజయ్య యాదవ్ ఆధ్వర్యంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. 11వ వార్డులో నిర్వహించిన వేడుకలకు ముఖ్య అతిథిగా కౌన్సిలర్ జోగుల శ్రీలత సదానందంలు పాల్గొని శ్రీకృష్ణుడికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఒగ్గు కళాకారుల నృత్యాలు, యువతీ యువకుల ఉట్టి కార్యక్రమం ప్రజలను ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా జాతీయ యాదవ హక్కుల పోరాట సమితి జిల్లా అధ్యక్షుడు పెండ్లి అంజయ్య యాదవ్, 11వ వార్డు కౌన్సిలర్ జోగుల శ్రీలత సదానందంలు మాట్లాడుతూ, శ్రీకృష్ణాష్టమి వేడుక చాలా విశిష్టమైన చరిత్ర గలదని, శ్రీకృష్ణుని తల్లి ప్రేమకు నిర్వచనంగా ప్రేమ ఆప్యాయతలకు ప్రతిబింబమని అన్నారు. శ్రీకృష్ణుని చిలిపి చేష్టలు ఆలోచింపజేస్తాయని, ఆనందం వెదజల్లుతాయని, శ్రీకృష్ణ జన్మ వృత్తాంతం చాలా కీలకమైన ఘట్టమని వివరించారు. ధర్మ పోరాటానికి శ్రీకృష్ణుడు చేసిన కృషి నేటికి నిదర్శనమని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ డైరెక్టర్ తాజ్, జాతీయ యాదవ హక్కుల పోరాట సమితి పట్టణ అధ్యక్షులు పరశ రాజన్ యాదవ్, జిల్లా నాయకులు చిలకల రమేష్ యాదవ్, నాగభూషణ్ యాదవ్, మేకల గట్టయ్య యాదవ్, భవన నిర్మాణ సంఘం ప్రధాన కార్యదర్శి మక్కా మర్లి, కాంగ్రెస్ పార్టీ నాయకులు మోహన్ రెడ్డి, కదీర్, కృష్ణంరాజు, రాజేశం, బీజేపీ పట్టణ ఉపాధ్యక్షులు శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా ఈరోజు మంచిర్యాల పట్టణంలోని 11వ వార్డు సుభాష్ నగర్ గొల్లవాడలో జాతీయ యాదవ హక్కుల పోరాట సమితి జిల్లా తరపున ఈరోజు మేము ఎంతో ఘనంగా ఈరోజు ఉత్సవాలు, సంబరాలు మేము ఈరోజు ఘనంగా జరుపుకోవడం జరుగుతున్నది. మరి ఈ యొక్క ఉత్సవాలకి డోలు వాయిద్యకారులతో సహా ఎంతోమంది కళాకారులతో ఈరోజు మేము అనేక కార్యక్రమాలు ఈరోజు చేపట్టడం జరిగింది. అదేవిధంగా ఈరోజు చిన్నపిల్లలు గోపికమ్మ వేషధారణతో, శ్రీకృష్ణ వేషధారణతో కూడా వారందరూ కూడా ఈరోజు ఎంతో శోభాయమానంగా ఈ యొక్క కార్యక్రమానికి వన్నె తెచ్చిన విధంగా వారు ఉండడం జరిగింది. మరి అదేవిధంగా ఉట్టికొట్టే కార్యక్రమాన్ని కూడా మేము ఈరోజు ఎంతో ఘనంగా నిర్వహించుకున్నాము. మరి ఈ కార్యక్రమానికి మా సుభాష్ నగర్ ప్రజలందరూ కూడా ఎంతో ఉత్సాహంగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మా సుభాష్ నగర్ ప్రజలందరికీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
యాదవ జిల్లా అధ్యక్షులు పెళ్లి అంజన్న గారు ఈ కార్యక్రమం చేపట్టడం చాలా సంతోషంగా ఉంది. కృష్ణాష్టమి సందర్భంగా ఈరోజు మహిళలను కావచ్చు, యువకులను, అలాగే చిన్న పిల్లలను కూడా ఈరోజు ఆకట్టుకుంటూ ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఉట్టి కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే పెళ్ళంజన గారి గురించి మాట్లాడాల్సి వస్తే సంక్రాంతి పండుగ కావచ్చు, ముగ్గుల పోటీ కావచ్చు, అలాగే శివరాత్రి సందర్భంగా ఒగ్గు కథ కావచ్చు, ఎలాంటి పండగ సందర్భాలున్నా కూడా వారు ముందుకు వచ్చి మా వాడలో మంచి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. పెళ్ళంజన గారు నిజంగా ఇంకా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేపట్టాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you, thank you.